మాతృదేవో భవ అన్న సూక్తి మరిచాను,
ఎట్లా అన్నం అది బాగానే పెడుతుందా?
పితృదేవో భవ అన్న మాట విడిచాను.
నిలబడు, Thanks చెప్పు.
నాపైనే నాకెంతో ద్వేషంగా
ఎట్లా ఎట్లా పోయినావు నువ్వు వాడికి?
దగ్గరకు రా.
ఉందమ్మా,
ఓకే,
నే చేసిన పాపాలకు నిష్కృతి లేదమ్మా.
ఇంటి దగ్గరే ఉండాలా సార్ చెప్తున్నాడు. ఇంటి దగ్గర ఉండ, ఎక్కడ పోవద్దు, బయటికి పోవద్దు.
బయటికి పోవాలి చెప్పకుండా ఇంటి
అమ్మ అమ్మ దగ్గరే ఉండు.
ఒకసారి నిన్ను చూసి చనిపోవాలని,
అట్లా అన్నం తిని బాగా.
నాని ఒక్కసారి పిలిచి కనుమోయాలని.
నమస్కారం అండి. మనకు రెండు వేల పద్దెనిమిదిలో ఈ శ్రీకాంత్, వడ్డే శ్రీకాంత్ అనే పిల్లోడు మనకు ఈ ఆదోని నుంచి ఆడుకుంటూ మతిస్థిమితం సరిగా లేక ఈ పిల్లోడు తప్పిపోవడం జరిగింది. ఆ రోజు వాళ్ళ అమ్మ కంప్లైంట్ ఇచ్చిన మేరకు మన పోలీస్ స్టేషన్లో కేసు రిజిస్టర్ చేసి మనము ఎంక్వైరీ సెర్చ్ చేయడం స్టార్ట్ చేయడం జరిగింది. అయితే ఈ పిల్లోడు అడ్రస్ చెప్పలేక, కనుక్కోలేక, ఎక్కడ పోవాలో తెలియక ఈ పిల్లోడు బస్సు ఎక్కిపోయినాడో ట్రైన్ ఎక్కిపోయినాడో కూడా చెప్పలేని పరిస్థితిలో ఉన్నారు. సో అలాంటి స్టేజ్లో దాదాపుగా పదకొండు సంవత్సరాల వయసు ఆ పిల్లోడు అప్పుడు. ఆ వయసులో ఆ అబ్బాయి ఊరు వదిలిపెట్టి వెళ్ళిపోవడం జరిగింది. వెళ్ళిపోయి అటు ఇటు తిరుగుతూ చివరకు కృష్ణా జిల్లా ఉయ్యూరులో ఉన్నటువంటి సిరిసా రీహాబిలిటేషన్ సెంటర్లో ఆశ్రయం తీసుకుంటూ అక్కడ స్కూల్లో చిన్న చెప్పినటువంటి పాఠాలు చదువుకుంటూ ఉన్నాడు. గత ఏడు సంవత్సరాలుగా ఈ పిల్లోడు కనపరాకపోవడం వల్ల మనకు కేసును కూడా మూసివేయడం జరిగింది. అయితే రీసెంట్గా మనకు ఈ అమ్మ వాళ్ళకు, ఈ అబ్బాయి అమ్మ వాళ్ళకు ఉన్నటువంటి రేషన్ కార్డు ఆధారంగా ఆ అబ్బాయి రేషన్ కార్డు జనరేట్ చేయాలనే ఉద్దేశంతో వాళ్ళు రేషన్ డ్రా చేయడంతో ఆ అబ్బాయి అక్కడ రేషన్ డ్రా చేయడం వల్ల వీళ్ళ మదర్ వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఆదోనిలో రేషన్ డ్రా చేయడానికి పోయినప్పుడు మీ వాళ్ళు ఎవరో డ్రా చేసినారేమో తెలియదు, ఆల్రెడీ రేషన్ డ్రా చేసినారని చెప్పడంతో ఎవరు డ్రా చేసినారు ఏంటిది అనే ఎంక్వైరీ స్టార్ట్ చేయడం జరిగింది. ఇమ్మీడియట్గా మమ్మల్ని అప్రోచ్ అవడంతో మేము ఉయ్యూరు ఎంఆర్ఓ నెంబరు అలాగే deputy tahsildar civil supplies number కనుక్కొని వాళ్ళకి కాల్ చేసి ఈ విధంగా రేషన్ పలానా వాళ్ళ షాప్లో రేషన్ తీసుకున్నారు పలానా వాళ్ళది, సో ఎంక్వైరీ చేసి మాకు చెప్పండి అంటే ఇమ్మీడియట్గా పలానా వాళ్ళు తీసుకున్నారని వాళ్ళు ట్రేస్ అవుట్ చేసి ఆ అబ్బాయి ఫోటో అవి మాకు పంపించడంతో ఈ అబ్బాయే ఉండొచ్చు అని చెప్పేసి మాకు డౌట్ రావడంతో ఈ తల్లిదండ్రులకు ఫోటో అవి పంపిస్తే మా అబ్బాయి సార్ రెండు వేల పద్దెనిమిదిలో తప్పిపోయినాడని చెప్పి చెప్పడం జరిగింది. సో ఆ అబ్బాయి అక్కడ ఉన్నాడని చెప్పి తెలిసి పోలీస్ స్టాఫ్ను పంపించి తల్లిదండ్రులు పంపించి ఆ అబ్బాయిని ట్రేస్ చేసి తీసుకొని రావడం జరిగింది. నిజంగా హర్షణీయం. చెప్పాలంటే మనము మతిస్థిమితం ఉన్న వాళ్ళు బాగా మాట్లాడే వాళ్ళే మనకు ఇంటికి రాకుండా ఉన్నారు కొంతమంది, మిస్ అయిపోయిన కేసులు కానీ అమ్మాయిలు కానీ ఇట్లా. మనం మతిస్థిమితం లేకుండా అబ్బాయిని మనం కనుక్కొని తల్లిదండ్రులకి అప్పచెప్పడం అనేది నిజంగా చాలా చాలా గ్రేట్ చెప్పాలంటే. సో ఈ వయసులో ఆ పిల్లోడు తప్పిపోయి తల్లిదండ్రులకు దూరం అయిపోయి అక్కడ హాస్టల్లో ఉంటూ అక్కడ ఫుడ్ తింటూ అక్కడే ఆశ్రయం తీసుకుంటూ ఉన్నాడు. ఈరోజు వాళ్ళ తల్లిదండ్రులకు చేర్చినందువల్ల మాకు చాలా సంతోషంగా ఉంది. వాళ్ళ తల్లిదండ్రులు కూడా చాలా సంతోషంగా పిల్లోడిని జాగ్రత్తగా చూసుకుంటారని కోరుకుంటున్నాం. అదేవిధంగా మతిస్థిమితం లేని పిల్లలు, కొద్దిగా ఆడపిల్లలు, చిన్నపిల్లల్ని తల్లిదండ్రులు కొద్దిగా జాగ్రత్తగా చూసుకోండి. వాళ్ళను కంట కనిపెడుతూ ఉంటే జాగ్రత్తగా బాగుంటుంది. ఎందుకంటే సొసైటీలో చాలా తీవ్రమైన చర్యలు చూస్తూ ఉన్నాం మనం. సో కాబట్టి పిల్లల్ని కొద్దిగా జాగ్రత్తగా చూసుకుంటే వాళ్ళ ప్రవర్తన బాగుంటుంది, సొసైటీలో భవిష్యత్తు కూడా వాళ్ళ భవిష్యత్తు కూడా తీర్చిదిద్దిన వాళ్ళం అవుతాం. కాబట్టి పిల్లల్ని జాగ్రత్తగా చూసుకొని సొసైటీలో మంచి అలవాట్లు వాళ్ళకి నేర్పిస్తారని కోరుకుంటున్నాం.
సార్, ఇప్పుడు బయోమెట్రిక్ ద్వారా దొరికినట్టు సార్.
బయోమెట్రిక్ ఈ పిల్లోడికి బయోమెట్రిక్ వేసి ఆధార్ కార్డు ద్వారా అక్కడ జనరేట్ చేసి వాళ్ళు ఇంకొక రేషన్ కార్డు జనరేట్ చేయాలని చూశారు. చూసి తంబేపించారు. తంబేపించి వేపించినందువల్ల ఏమైందంటే మనకు ఆల్రెడీ ఈ పిల్లోడు రేషన్ కార్డులో మెంబర్ అయి ఉండడం వల్ల వీళ్ళ తంబు ఇంప్రెషన్ కూడా తీసుకుంటారు. అంటే రేషన్ కార్డులో ఒక నలుగురు ఉంటే సో ఆ నలుగురిలో ఎవరు తంబు వేసినా కానీ రేషన్ తీసుకునే అవకాశం ఉంది. సో అప్పుడు ఏమైంది, ఈ అబ్బాయికి అప్పుడు తంబు వేయించి ఉండడం వల్ల ఈ రేషన్ కార్డుతోటి ఈ అబ్బాయి కూడా తీసుకునే అవకాశం ఉంది కాబట్టి తంబేస్తే వాళ్ళకు రేషన్ ఇష్యూ చేయడం జరిగింది ఉయ్యూరు కృష్ణా జిల్లాలో. సో వీళ్ళు రెగ్యులర్గా తీసుకునే రేషన్ కార్డు ఆదోనిలో పోయి వెళ్ళి అడిగితే రేషన్ షాప్లో వాళ్ళు ఆల్రెడీ మీ రేషన్ కార్డు మీద రేషన్ డ్రా చేసినారని చెప్పి చెప్పడం వల్ల అది ఎక్కడ డ్రా చేశారు, ఏంది మాకు రేషన్ మాకు ఇవ్వాల్సిందే కదా అని చెప్పి వీళ్ళు అడిగితే మా పోలీస్ స్టేషన్ నుంచి అప్రోచ్ అయినారు. అప్రోచ్ అయితే ఆ రేషన్ డీలర్ని పిలిపించి ఎవరు డ్రా చేశారు, ఎక్కడ డ్రా చేశారు, ఏ విధంగా అయింది ఇది అని పూర్తి డీటెయిల్స్లోకి వెళ్ళిపోయినప్పుడు ఈ అబ్బాయిని మనం ట్రేస్ అవుట్ చేయాలి.
Good name sir.
మీ గుడ్ నేమ్.
Rajasekhara Reddy, Adoni two town C I.